జనవరి 1వ తేదీన కొత్త సంవత్సరం సందర్భంగా తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. నూతన సంవత్సరం వైకుంఠ ద్వార దర్శనాలు సోమవారంతో ముగియనుండడంతో తిరుమలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. నూతన సంవత్సరం సందర్భంగా తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. తెలంగాణ గవర్నర్ తమిళిసై శ్రీవారిని దర్శించుకున్నారు. ముందుగా ఆలయ మహాద్వారం వద్దకు చేరుకున్న ఆమెకు టీటీడీ అధికారులు స్వాగతం పలికారు. దర్శనానంతరం వీరికి ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా, ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. జమ్మూ కాశ్మీర్ గవర్నర్ మనోజ్ సిన్హా, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దర్శించుకున్నారు శ్రీవారిని. శారదాపీఠం ఉత్తరాధికారి Swatmananda Saraswati, AP deputy speaker Kolagatla Veerabhadraswamy, మంత్రులు జయరాం, మెరుగు నాగార్జున స్వామివారి సేవలో పాల్గొన్నారు. వీరితో పాటు తమిళనాడు మంత్రి R Gandhi, hero Suman, Telangana deputy CM Bhatti Vikramarka, Rajya Sabha సభ్యుడు వెంకటరమణ వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.